Hi friends, అందరికీ నమస్తే. నేను మీ saleem ankuramtv స్వాగతం. జూన్ 2, 2025 telangana 12వ ఆవిర్భావ దినోత్సవం. సహజంగానే ఆ రోజు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారి నుంచి ప్రజలు ఏం కోరుకుంటున్నారో ఆ కోరుకునే ప్రజల్లో ఉన్న అనేక వర్గాలు, ఉద్యోగులు, నిరుద్యోగులు, ఇలా అనేక రైతులు, అనేక వర్గాల ప్రజలందరూ కూడా వారి నుంచి ఏం ఆశిస్తారో వారికి తెలియకుండా ఉండదు. నిన్న మనం చెప్పుకున్న దాని ప్రకారంగా, అనుకున్న దాని ప్రకారంగా ఖచ్చితంగా ఈరోజు ఉపన్యాసంలో మనం ఎదురు చూస్తున్నటువంటి నోటిఫికేషన్స్ గురించి, ముఖ్యంగా కనీసం జాబ్ క్యాలెండర్ గురించి అయినా సరే ఒక మాట మాట్లాడతారని భావించాం. అయితే ముఖ్యమంత్రి గారి ప్రసంగంలో ఎక్కడా కూడా ఆ ప్రస్తావన లేదు. ఉద్యోగాల రూపకల్పనకు సంబంధించి మేము వచ్చిన ఈ అనంత కాలంలోనే, తక్కువ కాలంలోనే 60,000 మందికి ఉద్యోగాలు ఇచ్చాం అని ఒక మాటతోనే పూర్తి చేశారు. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వం ఇచ్చే హామీల్లో అతి ముఖ్యమైనటువంటి హామీ ఏతుందో అది జాబ్ క్యాలెండర్. సో మనమైతే అనేక ఉద్యోగాల కోసం వెయిట్ చేస్తున్నాం. అన్నిటికీ సమాధానం జాబ్ క్యాలెండర్ కాబట్టి గతంలో ప్రకటించిన జాబ్ క్యాలెండర్ అనేది పూర్తిగా ఫెయిల్ అయింది. అది ఫెయిల్ అయిన తర్వాత కూడా మనం చూసినట్లయితే అనేక పత్రికల్లో అంగన్వాడీ వర్కర్లు ఒక 14,000 పోస్టులని, ఆర్టీసీ ఒక 10,000 పోస్టులని, జీపీఓలు ఒక 10,000 పోస్టులని, ఇలా అనేక వార్తలు గత కొద్ది రోజులుగా రావడం మనం గమనించాం. ఫెయిల్ అయినటువంటి జాబ్ క్యాలెండర్ స్థానంలోనే మనకు కావాల్సినటువంటి అనేక ఉద్యోగాలు, అందులో డిఎస్సి, గురుకుల కానీ, ఎస్ఐ పోస్టులు కానీ, కానిస్టేబుల్ పోస్టులు కానీ, వీటన్నిటి గురించి ప్రస్తావన ఉంటూ మరొక జాబ్ క్యాలెండర్ అనేది ఖచ్చితతో, చిత్తశుద్ధితో మనకి ప్రభుత్వం నుంచి ఒక హామీ లాంటిది రాబోయే కొద్ది రోజుల్లో లేదా ఈ 25 డిసెంబర్ లోపు ఏం చేయబోతున్నారో అన్న దానిపైన క్లారిటీ ఇస్తూ వీటి యొక్క ప్రస్తావన ఉంటుందని ఆశించాం మనం. సహజంగానే ముఖ్యమంత్రి ప్రసంగంలో రాష్ట్రం యొక్క అభివృద్ధి గురించి, అంటే ఏ పనులు అయితే చేశారో వాటి గురించి చెప్పుకుంటూనే రాబోయే రోజుల్లో అనేక వర్గాలకి ఏం చేయబోతున్నారో చెప్పడం సహజంగా ఉండేది. అయితే అది ఈసారి లోపించిందని చెప్పుకోవచ్చు. కేవలం అభివృద్ధికే పరిమితమైనటువంటి ఆ ప్రసంగాన్ని మనం గమనించవచ్చు. ఇక్కడ రాజీవ్ యువ వికాస్ లోన్లు, నిరుద్యోగులకు ఇచ్చే లోన్ల గురించి కానీ పూర్తిగా స్పష్టత అనేది, ఒక కంక్లూజన్ అనేది ఇవ్వకుండానే ప్రసంగం అనేది ముగిసింది. ప్రసంగం ముగిసిన తర్వాత కూడా చాలామంది నా ఫోన్కి ఫోన్లు చేయడం నేను గమనించాను. సో నేను ప్రత్యక్షంగా ప్రసంగాన్ని విన్నప్పటికి కూడా వారి ఫోన్ల తర్వాత నేను ప్రసంగాన్ని మొత్తాన్ని కూడా విన్న తర్వాత మాత్రమే ఈ వీడియోలో మీతో మాట్లాడుతున్నాను. ఎక్కడ కూడా మరి ఉద్యోగాల ప్రస్తావన అనేది లేదు. అందరిలో కూడా ఒక రకమైన ఆందోళన ఏంటంటే, అసలు 2025 సంవత్సరంలో ఉద్యోగాల రూపకల్పన ఉంటుందా? ఇది పూర్తిగా వాయిదా పడిపోయిందా? ఏంటి మన యొక్క ఆశలు ఈ సంవత్సరానికి మాత్రం అడియాసలుగానే మిగిలిపోబోతున్నాయా? అలా అయినప్పుడు ఈ వార్తాపత్రికలు వచ్చినటువంటి ఈ వార్తలు ఏవైతున్నాయో, ఊరించే వార్తలు ఈ ఎందుకు వస్తున్నట్లు, అసలు జాబ్ క్యాలెండర్ అనేది ప్రస్తావన సీరియస్గా తీసుకుందా లేదా, ఇవన్నీ కూడా చాలా మందిలో వచ్చే సందేహాలే. నాకు కూడా సందేహం ఉంది. అయితే ఇది నేను చెప్పే మాట ఏతుందో ఒకళ్ళిద్దరితో ఫోన్లో కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది, షేర్ చేసుకోవడం జరిగింది. ఎలా ప్రసంగం ఉన్నప్పుడు కూడా, అందులో ఏమి లేనప్పుడు కూడా నేను ఒక విషయం అయితే మీకు చెప్పదలుచుకున్నా. అది ముఖ్యంగా 2025లో గత కొద్ది కాలంగా వచ్చే పత్రికల్లో వచ్చే వార్తలు చూసినట్లయితే అత్యవసర పరిస్థితిలో ఫిల్ చేయాల్సిన పోస్టులు ఏతున్నాయో అవి ముందుగా ఉన్నాయి. అంగన్వాడీ ఆయా పోస్టులు ప్రభుత్వం చాలా అంగన్వాడీ కేంద్రాలు ఇంగ్లీష్ మీడియంతో సహా అక్కడ నర్సరీతో సహా విద్యని ప్రవేశపెట్టే ఆలోచిస్తుంది కాబట్టి అది అత్యవసరమైనటువంటి రిక్రూట్మెంట్. అలాగే గ్రామ పంచాయతీ ఆఫీసర్లో భూభారతి చట్టానికి లోబడి పనిచేయాల్సిన వర్కర్స్ చాలా మంది తక్కువ మంది ఉన్నారు కాబట్టి అత్యవసరంగా ఫిల్ చేయాల్సిన పరిస్థితి. అలాగే ఆర్టీసీలో కూడా ఉద్యోగాల యొక్క ఒత్తిడి చాలా ఉంది. దాదాపు 14,000 పోస్టులు అవుతున్నాయి, 10,000 పోస్టులు అవి ఇలా. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ అనేది ప్రభుత్వం ఎప్పుడు అనుకుంటే అప్పుడు వేసే కావు, వాళ్ళకి అత్యవసర పరిస్థితులు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫిల్ చేయాల్సిన పోస్టులు అవి. ఈ అత్యవసర పోస్టులు చాలా ఉన్నాయి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మనం గత కొద్ది కాలంగా 2014 మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రం చాలా వరకు రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల్లో మార్పులు వచ్చాయన్న సంగతి మనం గమనిస్తూ, మనం ఇంకా మూస పద్ధతిలోనే మనం అనుకున్నప్పుడు నోటిఫికేషన్ పడిద్ది, అలా అయితేనే పడినట్టు మనం అట్లా పడే వాతావరణం ఎక్కువ ఉన్నప్పుడు మాత్రం మనం చదవాలి. ఇది ఆలోచన పక్కన పెట్టండి. గుర్తుపెట్టుకోండి, గన్లో బుల్లెట్ ఎప్పుడు లోడ్ చేసి పెట్టాలి.
శత్రువు ఎప్పుడు వస్తే అప్పుడు ట్రిగ్గర్ నొక్కేంత సిద్ధంగా మనం ఉండాలి. దానికి సహజంగానే మీరు బ్యాచిలర్ అయి ఉండేటువంటి ఆర్థిక పరిస్థితి ఇబ్బంది లేకుండా ఉన్నట్లయితే మీరు ముందుగానే ప్రిపేర్ అవుతూ ఉండటం బెటర్. అలా కాకుండా ఆర్థిక పరిస్థితి కూడా బాగాలేని సందర్భంలో మీకు ఓపిక తక్కువ ఉన్న క్రమంలో కనీసం మీరు రోజుకి 5 నుంచి 6 గంటలు, ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు చేసే ఒక ఉద్యోగం చూసుకుంటూ, మళ్ళీ సాయంత్రం 6 గంటల కాడ నుంచి రాత్రి 12 గంటల వరకు చదువుకుంటూ ఉద్యోగ ప్రకటనలు రాగానే మానేసి ప్రిపేర్ అయ్యే ఆలోచన ఉంటే చేసుకోండి తప్ప, పూర్తిగా నోటిఫికేషన్ వచ్చేంత వరకు, శత్రువు వచ్చేంత వరకు బుల్లెట్ లోడ్ చేయకుండా గన్లో ఖాళీగా పెడితే అప్పటికప్పుడు బుల్లెట్ లోడ్ చేసి పేల్చిన మీరు పేల్చినటువంటి ఫైర్ చేసినటువంటి ఆ బుల్లెట్ నిర్దిష్ట లక్ష్యాన్ని చేరదు. ఇది మాత్రం అండర్లైన్ చేసుకోండి. మీరు ఒక సీజన్ని కోల్పోయిన వాళ్ళు అవుతారు. ముఖ్యంగా ఎస్జిటిలు, ముఖ్యంగా కానిస్టేబుళ్ళు, ఎస్ఐ పోస్టులు, గ్రామ పంచాయతీ ఆఫీసర్ పోస్టులు, ఇలా వేల కొద్ది పడే పోస్టులు ఏవైతున్నాయో ఆ సీజన్ని కోల్పోవడం అంటే మళ్ళీ రాబోయే ఇంకా 2-3 సంవత్సరాల దాకా మీరు అలాగే ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది. అలాగే గురుకులాలు కానివ్వండి, స్కూల్ అసిస్టెంట్ కానివ్వండి, తక్కువ పోస్టులు ఉన్నాయని, తక్కువ పోస్టులున్నా అది చదివిన వాళ్ళకే వస్తుంది తప్ప చదువుదాలే అనుకున్న వాళ్ళకి రాదు. కాబట్టి ఈ ఉద్యోగాలు పడే సరళిపై మీరు మానసికంగా సంసిద్ధులు అవ్వండి తప్ప దాన్ని వెటకారంగానో ఇక రావులే అనుకోనో మెంటల్గా మీరు ఫిక్స్ అవ్వాలనుకుంటే దాన్ని పక్క వాళ్ళ మీద రుద్దకండి దయచేసి. ప్రకటన వస్తుందన్న పాజిటివ్ యాటిట్యూడ్తోనే మీరు ఉండండి. అలా ఉన్నప్పుడు మాత్రమే మీరు ఏదైనా ఒకటి చదవగలుగుతారు, ఏదో ఒకటి రాయగలుగుతారు. అది మీకు ఆ రోజు నోటిఫికేషన్ పడే రోజుకు చాలా దోహదపడుతుంది కూడా, హెల్ప్ అవుతుంది మీకు, చాలా ఈజీ అవుతుంది. ఒక మిత్రుడు కాల్ చేశారు నాకు, అన్న నాకు చాలా భయం వేస్తుంది అన్న, ఏ జిల్లానో గుర్తులేదు, 2:30 కాల్ చేశారు. చాలా భయం వేస్తుందంట. నేను ఒకటే అన్నాను, ఎవరు భయపడతారు? ఎగ్జామ్కి ప్రిపేర్ కానివాళ్ళు, ఉద్యోగం అవసరం అయ్యి బాగా ఎగ్జామ్కి ప్రిపేర్ కానివాళ్ళు, సిలబస్ పూర్తి చేయని వాళ్ళు భయపడతారు. రెండో రకం, ప్రిపేర్ అయ్యి కూడా ఏదొస్తుందో ఆందోళన, అనవసరపు ఆందోళన పడేవాళ్ళు ఎక్కువ భయపడుతుంటారు. అంటే వాళ్ళ ప్రిపరేషన్ వాళ్ళ మీద పూర్తిగా నమ్మకం లేక. ఇక మూడో రకం ఏంటంటే బాగా ప్రిపేర్ అవుతారు వాళ్ళు, పర్ఫెక్ట్ ప్రిపేర్ అవుతారు, కానీ వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం ఉండదు. మెయిన్ ఏంటంటే సక్సెస్ఫుల్గా రాస్తామన్న నమ్మకం ఉండదు, ఇలా భయపడుతుంటారు. ఈ ఈ ఈ కేటగిరీ అయినా పర్వాలేదు, కానీ ఏదో రకంగా మనం వాళ్ళు గెట్ అవుతారు. కానీ ఇక నోటిఫికేషన్స్ పడదు అని బాహాటంగా వ్యక్తపరుస్తూ నలుగురు మధ్య ఉద్యోగాన్ని ప్రిపేర్ అవ్వడం ముందు మరీ మరీ బల్లగుద్ది చెప్తుంటారు, ఏది నోటిఫికేషన్ రాదు రాదు అని. వీళ్ళు అంతే బలంగా నాకు ఉద్యోగం వస్తుందంటవా అన్న ఆలోచనతో కూడా ఉంటారు. అంటే వీళ్ళ యొక్క నెగిటివ్ యాటిట్యూడ్ ఏదవుతుందో చాలా బలంగా ఉంటుంది పాజిటివ్ యాటిట్యూడ్ కన్నా. నోటిఫికేషన్ పడింది, పడిన తర్వాత అదే వ్యక్తిని మీరు నీకు ఉద్యోగం వస్తుందా అంటే ఏమో అంటాడు మళ్ళీ.
ఖచ్చితంగా ఉద్యోగ ప్రకటనకు సంబంధించి మాత్రం చూడు గ్యారంటీ రాదు, చూడు నేను చెప్తున్నా చూడు, రాదు రాదు ఖచ్చితంగా రాదు ఏడు అంటారు. అంత స్ట్రాంగ్గా చెప్తారు. కావాలంటే ఉద్యోగ ప్రకటన పడితే నా చెప్పెట్టు కొట్టు అంటారు, అంత ఛాలెంజ్ చేస్తారు. అదే నోటిఫికేషన్ పడిన తర్వాత వాళ్ళే నీకు ఉద్యోగం వస్తుందంటే ఏమో ఇది నా ఉద్యోగం రాకపోతే చెప్పెట్టు కొట్టు అనమానండి, అలా అనరు. ఇక్కడ మిత్రులారా కొంత మానసికంగా సిద్ధం అవ్వండి. దయచేసి బాగా డిసప్పాయింట్ గురి కాకండి, అది మంచిది కాదు కూడా. కొంత ఆర్థికంగా స్టెబిలైజేషన్ కోసం కొంతలో కొంత చేయాలనుకుంటే ఒక పార్ట్ టైం జాబ్ చేసుకోండి. కానీ డైలీ 5 to 6 hours study మాత్రం అలాగే కంటిన్యూ చేయండి మిత్రులారా. ఈ నోటిఫికేషన్ సరళి పైన ఎప్పటికప్పుడు నేను మానిటర్ చేస్తూనే మీకు సరైన సమాచారం అందించే ప్రయత్నం చేస్తాను. మరొక మంచి విషయంతో మళ్ళీ కలుస్తాను. అప్పుడు సెలవు. నమస్తే.